మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
పటాన్చెరుకు సమీపంలో, అది కూడా ఒక పారిశ్రామిక వాడలో కెమికల్ ఫ్యాక్టరీలో ఈ రోజు పొద్దున ఒక భారీ పేలుడైతే సంభవించింది. రియాక్టర్ పేలిపోవడంతో చాలా పెద్ద ఎత్తున కెమికల్ ఫ్యాక్టరీ కూడా కావడంతో మంటలైతే పెద్ద ఎత్తున చెలరేగుతున్నాయి. మార్నింగ్ షిఫ్ట్ కోసం చాలా మంది కార్మికులు ఈ రోజు పొద్దున ఆ పనికి వెళ్లారు. ఆ టైంలోనే ఇంత పెద్ద ఎత్తున పేలుడు సంభవించడంతో భారీ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి షిఫ్ట్ లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఒక 100 మీటర్లు ఎగిరి పడ్డట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అట్లాగే దట్టమైన పొగ కావచ్చు, మంటలు కావచ్చు, ఇంకా కూడా పెద్ద ఎత్తున అక్కడ స్ప్రెడ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంకోటి, అది కెమికల్ ఫ్యాక్టరీ కాబట్టి ఆ ఘాటైన వాసన చుట్టుపక్కల కూడా పూర్తిగా స్ప్రెడ్ అయింది. అండ్ ఈ రెస్క్యూ ఆపరేషన్ కోసం కూడా పెద్ద ఎత్తున ఇన్ఫర్మేషన్ రాగానే రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించి డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఫైర్ ఇంజన్లు కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు పెద్ద ఎత్తున చేరుకుని అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి కూడా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మనకు ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకైతే 20 నుంచి 30 మందికి తీవ్ర గాయాలైనట్టుగా, అట్లాగే ట్రీట్మెంట్ కోసం సమీపంలోని హాస్పిటల్ కి తరలించినట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే డాక్టర్స్ ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి అంటే హాస్పిటల్ కి తీసుకొని వెను వెంటనే ఒక 5గురు అయితే చనిపోయినట్టుగా చెప్తున్నారు. అండ్ కాసేపటి క్రితం ఇంకో 5గురు కూడా మరణించినట్టుగా డాక్టర్లు అయితే నిర్ధారించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో టోటల్ 10 మంది ఇప్పుడు మరణించినట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో అతి పెద్ద పేలుడుగా భావిస్తున్నారు. అండ్ that ఒక కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో అక్కడ ఉన్నటువంటి సమీప ప్రజలు కూడా ఆ ఘాటైన వాసనకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇళ్ల నుంచి కూడా బయటికి దూరంగా వెళ్ళిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. మనకు తెలుసు సిటీ శివారు ప్రాంతాలు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు కలిసిపోయినాయి. అంటే సిటీ శివారు ప్రాంతాల్లోనే ఇవన్నీ కూడా ఫ్యాక్టరీస్ ముందు ఉండేవి, కానీ ఇప్పుడు ఆ సిటీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, శివారు ప్రాంతాలు కూడా స్ప్రెడ్ అయిపోయాయి. కాబట్టి నివాస ప్రాంతాలు, పారిశ్రామిక ప్రాంతాలు అన్ని కూడా కలిసిపోయి అక్కడ ఆ విపరీతమైనటువంటి ఈ వాసన కావచ్చు, దాంతోని కూడా రోగాలు కావచ్చు విపరీతంగా స్ప్రెడ్ అవుతున్న వార్తలు చాలా రోజుల నుంచి కూడా వింటూ ఉన్నాం. ఇప్పుడు నివాస ప్రాంతాల మధ్యనే ఇప్పుడు ఈ పారిశ్రామిక సంబంధించిన ఫ్యాక్టరీస్ ఉండడం వల్ల కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అక్కడ కూడా అదే జరుగుతోంది. సియాచి ఫ్యాక్టరీ ఇది కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో కెమికల్స్ పెద్ద ఎత్తున నిల్వ ఉండడం, కార్మికులు కూడా పెద్ద ఎత్తున మార్నింగ్ షిఫ్ట్ కు వెళ్ళడం. ఇప్పటికైతే మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే లోపల ఒక 50 నుంచి 60 మంది ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్ కి వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. సో అందులో 20 మంది తీవ్ర గాయాలు కావడం, అందులో 10 మంది చనిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. ఇంకో 10 మందిని హుటాహుటిన హాస్పిటల్ కి తరలించి ట్రీట్మెంట్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నటువంటి మనకైతే అందుతున్నటువంటి సమాచారం. కానీ లోపల ఇంకెంత మంది ఉన్నారు? మరి 40 మంది, ఇంకా 40 మంది అంటే పొద్దున షిఫ్ట్ 60 మంది ఉండుంటే ఇంకా 40 మంది ఎక్కడా? 40 మంది పరిస్థితి ఏంటి? లోపల ఎవరైనా కార్మికులు ఉన్నారా అని లోపలికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా అది కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా చాలా ఆలస్యంగా జరుగుతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద ఎత్తున ఘాటైన వాసనలు, కెమికల్ ఫ్యాక్టరీ, కెమికల్స్ పెద్ద ఎత్తున స్ప్రెడ్ అవ్వడం, మంటల్లో మండిపోవడం, కళ్ళు మంటలు, అట్లాగే ఊపిరి తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా మారినట్టు చెప్తున్నారు. అందుకని రెస్క్యూ ఆపరేషన్ కూడా చాలా స్లోగా జరుగుతోంది. లోపలికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది. సో ఎవరు కూడా ఊహించి ఉండరు ఇంత పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం, భారీగా పేలుడు జరగడం, మంటలు యాజ్ వెల్ యాజ్ మంటలను చల్లార్చిన కొద్దిగా అక్కడ పెద్ద ఎత్తున పొగ కూడా స్ప్రెడ్ అవుతోంది. ఈ రెస్క్యూకి సంబంధించిన టీం చేరుకోవడానికి కూడా కొంత సమయం పట్టింది. 4-5 ఫైర్ ఇంజన్లతోని ఇప్పుడు మంటలు ఆర్పే ప్రయత్నం అయితే కొనసాగుతోంది. కెమికల్స్ పెద్ద ఎత్తున మండుతున్నాయి కాబట్టి మండే తత్వం ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో కూడా మంటలు అదుపులోకి రావట్లేదు. అందుకని 5 ఫైర్ ఇంజన్లతోని మంటలు ఆర్పే ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతోంది. సో చూడాలి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా అందే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 10 మంది ఆల్రెడీ చనిపోయినరు, ఇంకో 10 మంది క్రిటికల్ పొజిషన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే లోపల ఇంకొంత మంది చిక్కుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. వాళ్ళని బయటకి తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఇంకోటి, కార్మికులకు సంబంధించిన కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ సియాచి ఫ్యాక్టరీ దగ్గరికి చేరుకుంటున్నారు. మా వాళ్ళ పరిస్థితి ఏంటి, మా వాళ్ళు లోపల ఉండిపోయినరు, బయట లేరు అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. పెద్ద ఎత్తున గాయాలయ్యాయి, కాళ్ళు, చేతులు, అట్లాగే కడుపు ఇవన్నీ కూడా అంటే పూర్తిగా కాలిపోయిన కొంతమంది పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. సో పెద్ద ఎత్తున బర్నింగ్ ఇంజురీస్ ఎవరికైతే జరిగినాయో వాళ్ళు చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఇంకా చాలా మందికి బర్నింగ్ ఇష్యూస్ చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు. సో ఒక్కసారిగా హైదరాబాద్ లో ఒక పారిశ్రామిక వాడలో జరిగినటువంటి అతిపెద్ద ఇన్సిడెంట్, అతిపెద్ద భారీ పేలుడు చాలా విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.